హాయ్ అండి, ఈరోజు నేను క్యారెట్ హల్వా చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక అర కేజీ క్యారెట్ అయితే శుభ్రంగా తరిగి ముక్కలుగా చేసుకొని కుక్కర్లో పెట్టుకున్నాను. దాంట్లో ఒక సగం గ్లాస్ నీళ్లు కూడా వేసుకున్నాను. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఆ నెయ్యి వేసి మెత్తగా ఉడకబెట్టుకోవాలి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు. ఉడికిన తర్వాత కుక్కర్ పక్కన పెట్టుకున్నాను. ఒక అర లీటర్ పాలు తీసుకొని బాగా పొంగొచ్చేంత వరకు కాగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పాల ప్యాకెట్ అయితే చాలా బాగుండిద్దండి. క్రీమీ మిల్క్ ఇది, బాగా చిక్కగా ఉండిద్ది. పాలైతే బాగా కాగాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి క్యారెట్ బాగా మెత్తగా ఉడికాయి కదా, అది కొంచెము పప్పు గుత్తి తీసుకొని మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే గిన్నె పెట్టేసి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కాక బాదము జీడిపప్పు సన్నగా తరిగి పెట్టుకున్నాను, అది అందులో వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న మిశ్రమాన్ని కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు క్యారెట్ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా ఉంది కాబట్టి అది బాగా కలుపుకోవాలి వేసుకున్న తర్వాత. ఇప్పుడు అందులో ఒక కప్పు పంచదార వేసుకొని నాలుగు వైపులా కలిసేటట్టు కలుపుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత కాగబెట్టి పక్కన పెట్టుకున్న పాలు అందులో వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ పాలు క్యారెట్ మొత్తం కలిసిపోయి బాగా దగ్గర పడిద్ది చిక్కగా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మామూలుగా అయితే క్యారెట్ హల్వాకి క్యారెట్ సపరేట్గా ఉండిద్ది, ప్యూర్ రెడ్ కలర్లో వచ్చిద్ది. అది మనకు దొరకవు కాబట్టి మనకు దొరికిన దాంతోనే చేశాను నేను. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.